రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు మనము ఈ వీడియోలో వసంత్ సీడ్ వాళ్ళది ఏదైతే ఈ యొక్క కేశవ్ అనే వెరైటీ ఉందో, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఫీల్డ్లో కూడా ఈ యొక్క కేశవ్ నాటినటువంటి వెరైటీ, ఇప్పుడు ఈ వెరైటీ నాటుకొని ఇప్పటికి మూడు నెలలుగా వస్తుంది. ఈ యొక్క కేశవ్ మనకు ఎలాంటి చీడపీడలను తట్టుకోగలిగింది, ఇది ఎలాంటి కాయలను కాసింది, ఇది ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనే పూర్తి సమాచారం అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ కొట్టుకొని మీకు తెలిసినటువంటి రైతులకు ఈ వీడియోని షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా మంచి సమాచారం అనేది అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇది ఈ యొక్క కేశవ్ అనే వెరైటీని మనకు వసంత్ సీడ్ వాళ్ళు దీన్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కేశవ్ అనే వెరైటీ కనుక మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను, ఇటు రండి. ఈ కేశవ్లో మనకు ఎక్కువగా దగ్గర దగ్గరగా కొమ్మలు కూడా రావడం జరిగింది. కొమ్మలు చూడొచ్చు మీరు, ఇక్కడే ఎంత ఒక రెండు ఇంచుల మధ్యలో రెండించుల మధ్యలో మనకు ఎక్కువగా కొమ్మల సంఖ్య అనేది ఎక్కువగా ఉంది. అదేవిధంగా కాయల పరిమాణం కూడా ఎక్కువగా ఉంది. మరియు పూత కూడా ఒక కొమ్మకు ఆరు పూతలుగా ఉంది. వర్షాల కారణంగా మళ్ళీ కొంచెం పూత కూడా రాలిపోవడం అనేది అయితే జరుగుతుంది. కానీ మీరు చూసినట్టయితే ఇది పూత కూడా బాగానే ఆగింది, కాయలు కూడా బాగానే ఆగింది. ఇప్పుడు కురిసినటువంటి వర్షాల కారణంగా కొంత కొన్ని చోట్లల్లా ఎక్కువగా వర్షాలు ఉండడం ద్వారా ఈ పత్తులకు కొంచెం పెరుగుదల లేక మరియు అధికంగా పెరిగి అదేవిధంగా పూత అనేది లేకపోవడం ద్వారా కొంచెం పత్తులు డ్యామేజ్ అయినాయి. కాబట్టి ఇప్పుడు ఈ కేశవ్ కనుక చూసినట్టయితే మనకు కొమ్మలు ఎక్కువగా ఉండి మరియు దీనికి ఖాతా అనేది ఎక్కువగా రావడం జరిగింది. దీనిలో కూడా మీరు చూడొచ్చు, ఎలాంటి రోగం కూడా లేదు. ఈ యొక్క పత్తిని ఆశించేటువంటి తెల్లదోమ కానీ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా తెగుళ్ళు, ఇలాంటి సమస్య అనేది ఇప్పటి వరకు అయితే ఈ యొక్క కేశవ అనే వెరైటీకి అయితే ఆశించలేదు. చూడొచ్చు మీరు, ఇట్లా పత్తిని ఎక్కడ దులిపినా కానీ మనకు ఈ యొక్క దోమ అయితే కనిపించడం లేదు. కాబట్టి రైతులు ఎవరైనా వచ్చే సీజన్లో ఈ యొక్క కేశవ అనే వెరైటీని నాటుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూసినట్టయితే సుమారుగా దీని యొక్క దిగుబడి కనుక చూసినట్టయితే ఒక ఎకరాకి పది నుంచి పన్నెండు క్వింటాలు ఈజీగా దీని యొక్క దిగుబడి వస్తుంది. ఇప్పుడు మనకు ముద్రకైతే ఏ ఏ విధంగా ఉందో ఇంచుమించు దీని క్రాప్ కూడా అలాగే ఉంది. చూడొచ్చు, పూత కూడా మనకు అధిక సంఖ్యలో ఉంది. ఇటు చూడొచ్చు, ఇటు ఒకసారి రండి.
పూత చూడండి, ఒకే రెండు చెట్లకే మనకు ఎంత పూత ఉందో. దీనిది అదేవిధంగా పత్తి తీయడానికి కూడా చాలా సులువుగా వస్తుంది కాబట్టి ఈ వెరైటీని ఎక్కువగా ఈ రైతులకు నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు ఒకసారి ఫీల్డ్ అంతా చూడొచ్చు, ఒకసారి ఉంచండి. మీరు ఎక్కడ చూసినా కానీ ఈ యొక్క ఫీల్డ్ అంతా ఒకే విధంగా ఉంటుంది. ఇది కొంచెం బలమైన నేలలకు గనక నాటుకున్నట్టయితే ఇంకా కొంచెం మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. Thanks for watching.